నమస్కారం, aksharalipiకి స్వాగతం. nov 30 తారీఖున జరిగిన సంఘటనలు, ప్రముఖుల మరణాలు, జననాల గురించి తెలుసుకుందాం. ఇక నవంబర్ 30న జరిగిన సంఘటనల గురించి తెలుసుకుందాం. nov 30, 1917 తొలి రూపాయి నోటు ముద్రణం జరిగింది. అలాగే నవంబర్ 30న జరిగిన ప్రముఖుల జననాల గురించి తెలుసుకుందాం. 1935 మార్క్ ట్వేయిన్ అమెరికన్ రచయిత, మానవతావాది జన్మించారు. ఈయన మరణం 1910. 1858 జగదీష్ చంద్రబోస్ వృక్షశాస్త్రవేత్త జన్మించారు. ఈయన మరణం 1937. 1930 సుధా మల్హోత్రా భారతీయ నేపథ్య గాయకురాలు, చలనచిత్ర నటి జన్మించారు. 1937 వడ్డెర చండీదాస్ తెలుగు నవలా రచయిత, ఇతని మరణం 2005. 1945 వాణి జయరాం గాయని జన్మించారు. 1948 కేఆర్ విజయ భారతీయ సినీ నటి జన్మించారు. 1952 జీవా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ చిత్రాలలో ప్రతినాయక హాస్య పాత్రల నటుడు జన్మించారు. 1954 విఆర్ గౌరీశంకర్ సామాజిక కార్యకర్త, శృంగేరి శారదాపీఠం నిర్వాహకుడు, పద్మశ్రీ పురస్కార గ్రహీత జన్మించారు. 1957 శోభారాజు గాయని జన్మించారు. 1957 వెన్నెలకంటి రాజేశ్వర ప్రసాద్ సినీ గేయ సంభాషణ రచయిత జన్మించారు. ఇతని మరణం 2021. 1962 బాంబే జయశ్రీ గాయని, సంగీతజ్ఞురాలు జన్మించారు. 1971 కొండపల్లి దశరథ్ దర్శకుడు, రచయిత జన్మించారు. 1990 మ్యాగ్నస్ కార్ల్సన్ నార్వే దేశానికి చెందిన చదరంగం క్రీడాకారుడు జన్మించాడు. 1990 రాశి ఖన్నా భారతీయ సినీ నటి జన్మించారు. 1990 నివేదా సేతురాజ్ దక్షిణ భారత సినీ నటి, మోడల్ జన్మించారు. 1999 శస్త్రి వర్మ జానీ మాస్టర్ టీంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ జన్మించారు. ఇక మరణాల గురించి తెలుసుకుందాం. ఆస్కార్ వైల్డ్ నవలా రచయిత, కవి మరణించారు. ఇతని జన్మం 1854. 1912 ధర్మవరం రామకృష్ణాచార్యులు నటుడు, నాటకకర్త, నాటక రచయిత మరణించారు. ఇతని జన్మం 1853. 1915 గురజాడ అప్పారావు తెలుగు మహాకవి, కన్యాశుల్కం రచయిత మరణించారు. ఇతని జన్మం 1862. 2011 ఏల్చూరి విజయరాఘవరావు భారతీయ సంగీతకారుడు, వేణుగాన విద్వాంసుడు, సంగీత దర్శకుడు, రచయిత. ఇతని జన్మం 1925. 2012 ఐకే గుజ్రాల్ 13వ భారతదేశ ప్రధానమంత్రి, దౌత్యవేత్త. ఇతని జన్మం 1919. 2021 సిరివెన్నెల సీతారామ శాస్త్రి తెలుగు సినీ రచయిత మరణించారు.
ఇతని జననం 1955. ఇక జాతీయ దినాలు, పండుగల గురించి తెలుసుకుందాం. November 30 జాతీయ పతాక దినోత్సవం జరుపుకుంటాం. ఇక ఇందులో మనం ధర్మవరం కృష్ణమాచార్యుల గారి గురించి తెలుసుకుందాం. ధర్మవరం కృష్ణమాచార్యులు సుప్రసిద్ధ నటుడు, నాటక రచయిత, బహుభాషా పండితుడు. ఇతడు ఆంధ్ర నాటక పితామహుడిగా ప్రసిద్ధిగాంచాడు. ఇతడు సుమారు 30కి పైగా స్వంత నాటకాలను రచించాడు. ధర్మవరం గోపాలాచార్యుడు ఇతని పెద్ద తమ్ముడు. వీరు పరిదావి నామ సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశి దినమున కృష్ణమాచార్యులు లక్ష్మమ్మ దంపతులకు ధర్మపురి అగ్రహారంలో జన్మించారు. తండ్రి వద్దనే ఆంధ్ర, సంస్కృత, కన్నడ భాషలు నేర్చుకున్నారు. 1970లో మెట్రికులేషన్ పాస్ అయ్యాడు. తాతగారి వద్ద రఘువంశము, చెంపు రామాయణము, ప్రతాపరుద్రీయము చదివాడు. 1974లో FA పరీక్షలోను, సెకండ్ గ్రేడ్ ప్లీడర్షిప్ పరీక్షలోనూ ఉత్తీర్ణుడయ్యాడు. కృష్ణమాచార్యుల వారి తండ్రి గారు మంచి పండితులు. తాత ముత్తాతలు కూడా విఖ్యాత విద్వాంసులు. తండ్రి గారు బళ్ళారి వార్ధా లా కాలేజీలో పండిత పదవులు అలంకరించారు. జనకుని సన్నిధినే కృష్ణమాచార్యుడు సంస్కృతాంధ్రములు కరిచెను. మేధాశక్తి గొప్పది యగుటను ఇట్టే చక్కని సాహిత్యమవటం తటస్థించినది. దాని వలన బహుగ్రంథ పరిశీలనం గావించి పాండిత్యమునకు స్వయంగా మెరుగు పెట్టుకొనెను. అష్టశతావధాన ప్రదర్శనము గావించి కొక్కొండ వెంకటరత్న మహోపాధ్యాయుని వంటి వారిచే మొప్పులగాంచెను. అటు ఎండ నీయన కాంగ్ల సభ్యము చేయనవలసి అభినివేశము కలిగినది. పట్టుదల గలవారు అగుటచే FA పరీక్షలో ఉత్తీర్ణత పొందిరి. తరువాత ఆదివాని తాలూకా చేరిలో కొన్నాళ్ళు లేఖకులుగా గుదరవలసి వచ్చినది. దౌర్గాత్యం కూడా నోక కలనయైనది కదా. పాపము నాటికి వీరికది పేద కుటుంబము. అదివానిలో సంసారము సరిగా జరగక బళ్ళారికి వచ్చి కంటోన్మెంట్ మెజిస్ట్రేట్ కోర్టులో ప్రైవేటు వకీలుగా పనిచేయ మొదలెడిరి. ఆయన ఉద్యోగము వీరి దరిద్ర దేవతను దరిమివేచినది. వకీలు వృత్తి యందు వీరికి లభించిన ఉత్తేజమున ఫస్ట్ గ్రేడ్ ప్లీడర్షిప్ పరీక్షకు యురిగొల్పి అందుగా ఉత్తీర్ణత గావించెను. నాటి నుండి వీరు న్యాయవాద వృత్తి నిరాకటముగా సాగి న్యాయస్థానంకి ఎక్కువ అభియోగములన్నిటినీ వీరిని పక్షమున తీరేంత ఉన్నతికి గొంపోయెను. ప్రతిపక్షకులకు సాక్షులు ప్రశ్నించుటలో వీరి నేర్పు గొప్పది. వీరి వాదము వినుటకు ప్రజలు గుమిగూడే వారట. బళ్ళారి ప్రాంతీయులు ఇప్పటికీ వీరి న్యాయవాద దక్షత వేన్నోళ్ళ చెప్పుకొందురు. ఈయన ఆచార్య కవి, అద్భుత మేధాశక్తి, ఎన్నో కళలను గ్రహించిండ్రు. ఆయుర్వేదము వీరు లెస్సగా నెరుగుదురు. అది వీరి పార్యముగా వచ్చు విద్య. నాడీ పరీక్షలో ఈయన సిద్ధహస్తులట. జ్యోతిష్ శాస్త్రమును వీరి ప్రవేశము చాలా గొప్పది. వారి నాటకములలో నిందలకు నిదర్శనములకు పెక్కు గలవు. చదరంగము మాడుట ఎన్న వీరికి చెప్పరాని మక్కువ. నెలల తరబడి ఎన్నను మనస్కులై ఉండువారని ప్రతీతి. అభినయ శాస్త్రము వీరికి పరిచితము. డిబేటింగ్ సొసైటీనొకటి స్థాపించి పలువురు పుర ప్రముఖులనందు సభ్యులుగా చేర్పించి షేక్స్పియర్ నాటకంలో ముఖ్య పాత్రలను అభినయించేవారు. ఈ సరస వినోదిని సభకు నాడు పెద్ద ప్రఖ్యాతి వచ్చినది. నాటక బృందంపై దొల్లిటి హేయభావనను తొలగించినది ఈ సభయే. ఈ సభామూలమున ఒకసారి ఆంధ్ర కవి పండిత సంఘ సమ్మేళనమాచార్యుల వారి విజృంభణగా జరిపిరి. మరొకసారి ఒంటిమిట్టలో వావిలి కొలను సుబ్బారావు గారి ఆంధ్ర వాల్మీకి రామాయణ కృతి సమర్పణ మహోత్సవమునకు వీరిని అధ్యక్షులుగా ఎన్నుకొనిరి. అప్పుడు వీరి పాదుకా పట్టాభిషేకం ప్రదర్శింపగా రూపాయలు 1500 వచ్చినవి. అవి కోదండరాముని కైంకర్యమునకే అర్పింపబడినవి. వీరి నాటకములకు ప్రజాస్వామ్యంలో గౌరవమునకిచ్చి మంచి తారకాణ. అంకంలోని కథారంగములుగా విభజించుట వీరి నాటకంలోని క్రొత్త పద్ధతి. ఇది పాశ్చాత్య సాంప్రదాయము. నాటకము విషాదాంతం చేయుట వీరికి అభిష్టము కాదు. సారంగధరను చూచిన మనకది అవగతము ఆగును. కాళ్ళు చేతులు విరగొట్టబడి సారంగధరుడు చనిపోయెను. అంతటితో నాటకము సమాప్తము. మరి ఒక సాంప్రదాయం గల కవి అయినచో ఇది ఇట్లు రాసి ఉండడు. అదియు నాంగ్లేయమే. సారంగధరునిపై నిందమోపిన చిత్రాంగిని విచారించుటకు రాజనరేంద్రుడు ఒక న్యాయస్థాన సభ చేసెను. అది సరిగా నిరర్ఘసుందరముగా నుండి కృష్ణమాచార్యులు గారు గొప్ప న్యాయవాది అని సాక్ష్యమిచ్చుచున్నది. ఉద్యోగం: కొంతకాలం ఆదోని తాలూకా కచేరీలో గుమాస్తాగా పనిచేశారు. తర్వాత బళ్ళారి కంటోన్మెంట్ మెజిస్ట్రేట్ కోర్టులో వకీలుగా ప్రాక్టీస్ పెట్టాడు. అభిరుచులు: ఇతనికి సంగీతంలో, ఆయుర్వేదంలో, నాడీశాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో, చదరంగంలో ప్రావీణ్యం ఉంది. కవితా శక్తిని అలవర్చుకొని అష్టావధానములు, శతావధానాలు చేశాడు. ఇతని రచనలు: గ్రాంధి నందము చరిత్రము, పద్యకావ్యము అసంపూర్ణము, ఉన్మాద రాహు ప్రేక్షణము, మద విలాసము, చిత్రనళీయము 1916, పాదుకా పట్టాభిషేకము, భక్త ప్రహ్లాద, సావిత్రి చిత్రాశ్రయము, మోహిని రుక్మాంగద, విషాద సారంగధర, బృహన్నల ప్రమీలార్జునీయము, పాంచాలి స్వయంవరము, చిరకారి ముక్తావళి, రోష నారాశివాజీ, వరూధిని నాటకం, అభిజ్ఞాన మణిమంతము, చంద్రహాస ఉషాపరిణయము, సుశీల జయపాలీయము, అజామిళ, యధిష్ఠిర యువరాజ్యము, సీతా స్వయంవరము, ఘోషయాత్ర, రాజ్యాభిషేకము, సుగ్రీవ పట్టాభిషేకము, విభీషణ పట్టాభిషేకము, హరిశ్చంద్ర, గిరిజా కళ్యాణము, ఉదాన కళ్యాణము, ఉపేంద్ర విజయం కన్నడ, స్వప్నానిషుద్ధ కన్నడ, హరిశ్చంద్ర ఇంగ్లీష్, ఆంధ్ర నాటకంలోని యత్తరంగములు 1906లో రచించారు. 1886లో బళ్ళారిలో సరస వినోదిని సభ అనే నాటకం నెలకొల్పాడు. మొదట స్వప్నాని విరుద్ధ అనే కన్నడ నాటకాన్ని ప్రదర్శించారు. 1880లో చిత్రనలీయం అనే తెలుగు నాటకాన్ని బళ్ళారి పట్టణంలో మొదటిసారిగా ప్రదర్శించారు. ఇతను నాటకకర్తనే కాదు, నటుడు, దర్శకుడు కూడా. ఇతనికి సంగీతంలో ప్రవేశం ఉంది. పాటలు, పద్యాలకు రాగాలు తనే నిర్ణయించేవాడు. మోహన, జంజూటి, కేదారగాల, కమాజు రాగాలంటే ధర్మవరం రామకృష్ణాచార్యులకు ప్రీతి. రంగస్థలం మీద రాగయుక్తంగా పద్యాలను పాడి ఒరవడి కృష్ణమాచార్యులు తెచ్చిపెట్టిందే. ఇతడు దశరథ, బహుళ, రాజరాజ నరేంద్రుడు, చిరకారి, అజామిళ పాత్రలు అభినయించడంలో దిట్ట. కృష్ణమాచార్య కవికి పూర్వము తెలుగులో స్వతంత్ర సంవిధానము గల నాటకములు లేవు. ఉన్న నాటకములు సంస్కృతముకు అనువాదములు. ఆ కారణాన రంగస్థలములు విస్తరించి వెలియలేదు. పాశ్చాత్య సాంప్రదాయము, ప్రాచీన సాంప్రదాయం నెరిగి ఒక రకము కొత్త తోవ తీసి నాటకములు రచించి స్వతంత్ర నాటక రచయితలకు మార్గదర్శి అనిపించుకున్న మహాశయుడు ఈయన. వీరి కృషిని గురించి గద్వాల మహారాజవరుడు 1910లో నియచార్య కవిని రత్నస్థ గీతమగు పథకముతో ఆంధ్ర నాటక కవితా పితామహుడని బిరుదు ఇచ్చి గౌరవించారు. విచిత్ర సమ్మేళనం గావించి నాటక పాత్రములకు గేవలాంధ్రత్వము నాపాదించి స్వతంత్ర నాటకములు రచించిన వాడగుటచే ఈయనకు ఈ బిరుదు వచ్చింది. ముగ్ధులై ఒక కిరీటం అర్పించిరి. ఆచార్యుల వారు నాటకకర్తలే కాక నటకులు కూడాను. చిత్రనళీయంలో బాహుకుడు, విషాద సారంగధరంలో రాజనరేంద్రుడు, పాదుకా పట్టాభిషేకంలో దశరథుడు, అభిజ్ఞాన మణిమంతములో దుష్టబుద్ధి పాత్రలు ప్రత్యేక ప్రశంసా పాత్రలుగా నటించేటి వారు. దశరథ పాత్రధారిత్వమున కృష్ణమాచార్యుల వారికి సాటి కృష్ణమాచార్యుల వారే అని పలువురు చెప్పుకుంటారు. ఆచార్యుల వారు తమ మరణము నాటక రంగమునను న్యాయస్థానమున యుండునని అప్పుడప్పుడు అనుచుండేవారు. అది తథ్యముగా వారు 1912లో ఒక అభియోగము నడుపుటకు వెళ్ళి ఆలూరులో న్యాయస్థానంలో ఆకస్మికంగా కాలు జారిపడి రామచంద్రాయనుచు అసువులు బాసిరి. వారి మృత్యు కళేబరము నాలూరు నుండి బళ్ళారికి తెచ్చి అంత్యక్రియలు నడుపు సందర్భంలో జరిగిన ఊరేగింపునకు పలువురు ఊరేగింపు ఉత్సవమును పలువురు ఇప్పటికీ చెప్పుకొందురు. నాటకాచార్యుడే గడించిన కీర్తి, న్యాయవాదియే సంపాదించిన పేరును నాడు ప్రకటితమైనవి. స్త్రీ పురుషులు, వృద్ధులు, యువకులు నొకరనే వేల కొలదిన పుష్పమాలికాదులచే నాచార్య కవి కంత్య సమ్మాన మొసంగిరి. ఇట్టి మహాశయుని శక్తియుక్తులు ముచ్చటించుకొందుముగాక. సన్మానాలు. 1991లో మద్రాసులో సంస్కృత పండితులు ఓవర్ట్ ఇతని నాటకాన్ని చూసి రత్న ఖచిత బంగారు పతకం బహూకరించారు. 1910లో గద్వాల మహారాజు ఇతడిని ఆంధ్ర నాటక పితామహుడు అనే బిరుదుతో సత్కరించారు. బళ్ళారి పుర ప్రముఖులు ఇతడిని రత్న ఖచిత కిరీటంతో సన్మానించారు. ఇతని మరణం 1912 నవంబర్ 30న జరిగింది. వీరి గురించి తెలుసుకునటం మన అదృష్టంగా చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.